ముఖ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వైసీపీ పార్టీ నుంచి వెళ్ళగొట్టిన విధానంతో నేను మనస్తాపం చెందాను. ముఖ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకు చాలా అత్యంత ఆప్తుడు. పార్టీ ఆ విధంగా పార్టీ నుంచి వెళ్ళగొట్టడం నేను మనస్తాపానికి గురైనాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితోటే నేను ఆయనతోటే ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నాను. రేపు 2వ తేదీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అయినటువంటి చంద్రబాబు నాయుడు సమక్షంలో నా స్నేహితుడు, నా చిన్ననాటి స్నేహితుడు, ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఈరోజు 2 సార్లు శాసనసభ్యుడిగా గెలిచి రేపు మూడోసారి గెలవబోయేటటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు 2వ తేదీ తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నానని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, రేపు
కేవలం ఒక డివిజన్లో కాకుండా నియోజకవర్గం అంతా కూడా విస్తృతంగా స్నేహ సంబంధాలు కలిగి దాదాపు 35 ఏళ్లుగా ఈ యొక్క రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తూ ప్రజలతో దగ్గర సంబంధాలు, కార్యకర్తలతో క్షేత్రస్థాయి సంబంధాలు కలిపి ఎన్నికల యంత్రాంగం మంత్రాంగం నడపటంలో ఒక దిట్టగా పేరుగాంచిన మిత్రుడు కోడూరు కమలాకర్ రెడ్డి గారు ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను, నేను తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాను అని చెప్పిన వెంటనే అందుకు స్వయంగా నేనే వచ్చి ఆహ్వానిద్దామని ఇక్కడ రావటం జరిగింది. వచ్చే నెల 2వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి, వచ్చే నెల 2వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. వారి రాకకి కారణం పెద్దలు, రాజ్యసభ సభ్యులు, జిల్లాలో అజాత శత్రువుగా పేరుగాంచి నిరంతరం సేవా కార్యక్రమాలకి ఏ విధంగా చేయాలని ఆలోచన చేసి వందలాది మంది బిడ్డల్ని ఉచితంగా చదివిస్తూ మారుమూల గ్రామాల్లో కూడా వందలాది వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి ప్రజల దాహార్తిని తీర్చేదానికి నిరంతరం కృషి చేసిన నిస్వార్థ ప్రజాసేవకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు, వారి మిత్రబృందం అంతా కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు 2వ తారీఖు. ఆ 2వ తారీఖు కోడూరు కమలాకర్ రెడ్డి గారు ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ రావాలా నిర్ణయం తీసుకోవటం స్థానిక ఎమ్మెల్యేగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నా. కమలాకర్ రెడ్డి గారి గురించి, కోడూరు కమలాకర్ రెడ్డి గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో తాను ఉన్నా, తాను జిల్లా రాజకీయాల్లో ఎంత క్రియాశీలక పాత్ర పోషించినా అంతిమంగా కోడూరు కమలాకర్ రెడ్డి గారి చూపంతా కూడా కోడూరుపాడు, నవలాకుల తోట, నారాయణరెడ్డిపేట 1వ డివిజన్, 2వ డివిజన్ ఆ ప్రాంతాల అభివృద్ధికి ఏం చేయాలా, ప్రజాప్రతినిధుల వద్ద అనేక విధాలుగా వెంటబడి, ఉదాహరణకి నేనే అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నా, నా వెంటబడి ఒక కరెంటు సబ్స్టేషన్ కావచ్చు, మరోటి కావచ్చు, మరోటి కావచ్చు, అంతకుముందు ప్రభుత్వంలో కూడా ఆ రోడ్లు కావచ్చు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, శ్మశాన వాటికలు కావచ్చు, ఏదైనా సరే నిరంతరం వెంటబడి ఎమ్మెల్యేల వెంటబడి మా ప్రాంతానికి ఈ శ్మశాన వాటికి కావాలా, మా ప్రాంతానికి ఈ రోడ్డు కావాలా, మా ప్రాంతానికి ఈ డ్రైన్ కావాలా, మా ప్రాంతానికి ఈ కరెంట్ సబ్స్టేషన్ కావాలా, మా ప్రాంతంలో రైతులు దీనివల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు, అంతేకాకుండా మాయా ప్రాంతాల్లో మొత్తం కూడా సన్న చిన్నకారు ప్రజలందరూ కూడా ఏదైతే ఆ యొక్క ట్రాక్టర్లలో, ఆ యొక్క టైర్ బళ్లలో ఇసుక తరలించుకునే దానికి ఆ యొక్క జీవనోపాధి కోసం ఎన్ని రకాల ప్రయత్నాలు ఉన్నాయో అన్ని రకాల ప్రయత్నం చేసి ఆ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు పార్టీలోకి రావటం అనేది తెలుగుదేశం పార్టీకి కూడా గౌరవం. కాబట్టి నేనే స్వయంగా ఆహ్వానిద్దామని చెప్పని మీకు తెలుసు, గత నెల రోజులుగా nellore రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు సాగుతున్నాయి. వాడవాడలా వివిధ పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు, తటస్థులు, ముఖ్యంగా అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, కీలక నేతలు, డివిజన్ నేతలు, పోలింగ్ బూత్ స్థాయి నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. నాకు ఈరోజైతే చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మరో మాట కూడా మీడియా ముఖంగా చెప్తూ ఉన్నా, మీ గతం నుంచి చెప్తూ వచ్చాను, నెల రోజుల నుంచి వచ్చే పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి. సీనియర్ నేతలు, ముఖ్య నేతలు చాలామంది చేరిపోతున్నారు. ఎల్లుండి మరో ప్రముఖ నేత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి, మీరందరూ కూడా దీన్ని నోట్ చేసుకోవచ్చు, రికార్డ్ చేసుకోవచ్చు. ఎల్లుండి nellore రూరల్ నియోజకవర్గంలో మరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత కూడా పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు.